ఈరోజు మనము సొరకాయ వెండి చేప కూర చేసుకోబోతున్నాము. చాలా టేస్టీ ఉంటుంది. చూడండి, వేడి వేడిగా ఎంత బాగుందో. ఇది అన్నంలో వేసుకొని తింటే ఉంటుంది, చాలా టేస్టీగా ఉంటుంది. చాలా ఈజీ కూడా చేసుకోవడము. ఏ విధంగా చేసుకునేది ఇప్పుడు చూద్దాం రండి.
చిన్న సొరకాయలు దొరికాయండి. ఇవి వచ్చి నాటు సొరకాయలు. వీటితోటి నేను ఒక కర్రీ అయితే చేయబోతున్నాను. అది కూడా డ్రై ఫిష్ వేసి చేస్తున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది. ఏ విధంగా చేసుకునేది చూద్దాం రండి. ఫస్ట్ ఈ సొరకాయని ఈ విధంగా పైన తొక్కంతా తీసేసుకోండి. తీసుకున్న దాంతో ఈ విధంగా ముక్కలైతే చేసుకోండి.
ఇదిగోండి డ్రై ఫిష్. ఈ డ్రై ఫిష్ని బాగా వేడి నీళ్ళు వేసి బాగా కడుక్కోవాలి. బాగా క్లీన్ చేసుకోండి వేడి నీళ్ళతోటి. ఇప్పుడు రెండు ఎర్రగడ్డలు కూడా ఈ విధంగా ముక్కలు చేసుకున్నామండి. మరీ సన్నగా అవసరం లేదు. కొంచెం ఎర్రగడ్డ ముక్కలు తీసుకున్నాము, కొద్దిగా కరివేపాకు, అలాగే ఇవి ఎండు చేపలు క్లీన్ చేసుకున్నానండి. ఇప్పుడు కడాయి పెట్టుకున్నామండి. కడాయిలో కొంచెం ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఆవాలు, జీలకర్ర. ఇప్పుడు ఆవాలు జీలకర్ర చిటపటమన్నాయండి. ఇప్పుడు దీంట్లో మనం ఆనియన్ వేసుకున్నాము. కరివేపాకు, కొంచెం పసుపు. ఉప్పు కొద్దిగానే వేసుకోండి, ఎందుకంటే ఎండు చేపలో ఉప్పు ఉంటుందండి. కొంచెం ఉప్పు అయితే సరిపడంత వేసుకుంటున్నాము. One spoon chilli powder. ఇప్పుడు బాగా కలిపెట్టుకోండి. ఇప్పుడు సొరకాయ ముక్కలు వేసేస్తున్నాము. ఇవి కూడా వేసి బాగా కలిపెట్టుకోండి.
చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు చేపలు తినే వాళ్ళకి మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఎండు చేపలు అయితే వేసుకుంటున్నాను. తగినంత నీళ్లు పోసి ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక టూ మినిట్స్ హై ఫ్లేమ్లో పెడదామండి. హైలోనే పెట్టండి. ఇప్పుడు ఒక్కసారి కలిపెట్టేసి మళ్ళీ ఒక చిన్న మంట మీద పెడదాం. అయిపోయిందండి. ఎంత టేస్టీగా ఉంటుందో వేడి వేడి అన్నంలో ఇది వేసుకొని తినండి, అదిరిపోతుంది అంతే.
ఈ సొరకాయ ఎండు చేప కూరలు మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఉండనా మరి, బాయ్.